హోలీ హిందూ పండుగగా రంగులు, ఆనందం, ఉత్సవాలతో ఘనంగా నిర్వహించబడుతుంది. దీనికి గాఢమైన పురాణ మూలాలు ఉన్నాయి మరియు ప్రధానంగా ప్రహ్లాదుడు మరియు హోళిక కథతో సంబంధం కలిగి ఉంది. రాక్షసరాజు హిరణ్యకశిపుడు కఠోర తపస్సు చేసి దాదాపు మరణం లేని వరప్రాప్తి పొందాడు. తాను దేవుడిగా పూజింపబడాలని ఆశించాడు. కాని అతని తనయుడు ప్రహ్లాదుడు విష్ణువు భక్తుడు కావడం అతనికి అసహనాన్ని కలిగించింది. హిరణ్యకశిపుడు అనేకమార్లు ప్రహ్లాదుడిని చంపడానికి ప్రయత్నించాడు. కాని ప్రతిసారి విష్ణువు అతనిని రక్షించాడు. హిరణ్యకశిపుడి సోదరి హోళికకు ఒక మాయావరం ఉంది. అది అగ్నికి అనునయం కలిగించేది. ఆమె ప్రహ్లాదుడిని మోసం చేసి అగ్ని మధ్య కూర్చుని అతనిని భస్మమయ్యేలా చేయాలనుకుంది. అయితే దేవుడి కృపతో హోళిక దహనం కాగా ప్రహ్లాదుడు అఖండంగా బయటపడ్డాడు. ఈ ధర్మమీద అధర్మం చేసిన విజయాన్ని Holika Dahan పేరుతో హోలీ పండుగకు ముందు రాత్రి జరుపుకుంటారు. కృష్ణ మరియు రాధ యొక్క కథ. హోలీ పండుగకు మరో ప్రాచీన పురాణగాథ కృష్ణ మరియు రాధ గురించి. నీలివర్ణం కలిగిన కృష్ణుడు గోరువర్ణం కలిగిన రాధ తనను అంగీకరించదేమో అనే భయంతో ఉండేవాడు. ఆయన తల్లి యశోదమ్మ హాస్యంగా, నీకు ఇష్టమైన రంగుతో రాధముఖాన్ని రంగించు అని చెప్పింది. కృష్ణుడు రాధముఖంపై రంగులు రాస్తే అది ప్రేమ మరియు ఆనందానికి ప్రతీకగా మారి హోలీ పండుగలో భాగమైంది. హోలీ వేడుకలో ఆనందభరితమైన రంగులు, సంగీతం, నృత్యం మరియు స్వీట్లతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ప్రజలు ఒకరినొకరు రంగులతో కప్పుకుని వసంత ఋతువు ఆగమనాన్ని మరియు ఐక్యతను ప్రదర్శిస్తారు.